Hi friends, welcome back to my channel Madhusuri one four three. మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నామండి. మళ్ళీ మేమైతే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి నంద్యాలకైతే వచ్చేసాము. నేను, మా పిన్ని, మా సిస్టర్ అయితే పిల్లల్ని తీసుకొని నంద్యాలకైతే వచ్చేసామండి. ఇంకా నేను మా సిస్టర్ అయితే పిల్లల్ని తీసుకొని ఇక్కడ పార్క్కి అయితే వచ్చేసాము. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అందరితో కలిసి మంచిగా పిల్లలైతే ఎంజాయ్ చేశారు. సో ఇంక ఇక్కడ ఒంటరిగా ఇంట్లో ఎందుకులే అన్నట్టుగా ఇలా పార్క్కి అయితే తీసుకొని అయితే వచ్చేసామండి. ఈ పార్క్ వచ్చేసి నంద్యాలలో శ్రీనివాస్ సెంటర్లో రామకృష్ణ డిగ్రీ కాలేజ్ ఎదురుగా ఇక్కడ పార్క్ అయితే ఉంటుందండి. చాలా అంటే చాలా పీస్ఫుల్గా అయితే ఉంటుంది. పిల్లలు స్వేచ్ఛగా ఆడుకోవడానికి, అలాగే పెద్దవాళ్ళు కూడా వాకింగ్ చేయడానికి ప్లేస్ అయితే చాలా బాగుంటుంది. ఇంకా సో పిల్లల్ని తీసుకొని వచ్చేసాం. మా సిస్టర్ చూడండి ఎలా హాయ్ చెప్తుందో. ఇంకా చుట్టూ అయితే వ్యూ తీస్తున్నానండి. జారుబండ, నెక్స్ట్ గేమ్స్ అన్నీ చాలా అంటే చాలా బాగున్నాయి ఇక్కడ. మేము ఇప్పుడు ఇక్కడికి రావడం అయితే సెకండ్ టైం అండి. ఆల్రెడీ ఒకసారి అయితే మా హస్బెండ్ని తీసుకొని వచ్చేసాము. మళ్ళీ ఇప్పుడు పిల్లల్ని తీసుకొని అలా వచ్చాము. మా బాబు చూడండి ఎంత క్యూట్గా ఉన్నాడో. ఇంకా అక్కడ చూసేసి మినీ జారుబండని పిల్లలైతే చూడండి ఎంత స్పీడ్గా వెళ్ళిపోతున్నారో అక్కడికైతే వెళ్ళిపోయారు. చుట్టూ ప్లేస్ అయితే చాలా పీస్ఫుల్గా అయితే ఉంటుందండి. మొత్తం గ్రీనరీతో చాలా బాగుంటుంది. ఇంకా నేనైతే పైన కూర్చోబెట్టి పాపని అలా జారమంటే భయపడుతుంది పాప. ఎందుకంటే వైఎస్ఆర్ గారి స్మృతివనంకి వెళ్ళినప్పుడు అక్కడ పాప అయితే జారుబండ పైనుంచి కిందికైతే జారి కింద పడిందండి. అందుకనేసి మళ్ళీ అలా పడతాదేమో అని భయపడుతుంది. మా సిస్టర్ అయితే మా హస్బెండ్కి వీడియో కాల్ చేసి చూపిస్తూ ఉంది. అలా నేను కూడా వీడియో అయితే తీశాను. పిల్లలకి పిల్లలే ఫ్రెండ్స్ అన్నట్టుగా పిల్లల్ని చూస్తే మా బాబు అయితే అస్సలు మాతోని అసలు ఉండరండి. పిల్లలతో ఆడుకుంటా వాళ్ళతో ఎంజాయ్ చేస్తా అనేసి అయితే చెప్తాడు. ఇంకా సర్లే బయటికి వెళ్ళినప్పుడే కదా అలా, మామూలుగా అయితే ఇంట్లో సింగిల్గా ఉండాలి అన్నట్టుగా ఇంకా మేము కూడా పెద్దగా పట్టించుకోము. బయటికి వెళ్ళినప్పుడు మంచిగా సరదాగా ఆడుకోమనేసే చెప్తాము. ఇంకా మళ్ళీ ముందుకైతే వెళ్తూ ఉన్నాము. అక్కడికి వెళ్ళాలంట మా పాప, అక్కడికి వెళ్ళేసి ఆడాలి అనేసి వాళ్ళ అన్నయ్యనైతే మళ్ళీ పిలుస్తుంది, అన్నయ్య వచ్చేసేయని. కానీ మా బాబు అయితే అక్కడ ఫ్రెండ్స్ని అయితే చేసుకొని వాళ్ళతో ఆటల్లో పడిపోయాడు. కానీ మా పాప మాత్రం ఇక్కడికి వచ్చేసేయ్ అన్నయ్య, ఇక్కడ ఆడుకుందాం అనేసి అయితే మళ్ళీ బ్యాక్ వెళ్ళి వాళ్ళ అన్నయ్య గుర్తొచ్చి మళ్ళీ పిలవడం అయితే స్టార్ట్ చేసింది. ఫైనల్గా మా బాబు దగ్గరికి మా సిస్టర్ అయితే వెళ్ళిపోయి బాబుని తీసుకొని అయితే వచ్చేస్తుంది. ఇంకా ఇక్కడ ర్యాక్స్ మీద ఇలా అయితే ఎక్కుతున్నాడు బాబు. ఇలా వెళ్ళమనేసి అయితే మా సిస్టర్ చెప్తుంది. వాళ్ళ డాడీకి ఒక సైడ్ అయితే వీడియో కాల్ చేసి చూపిస్తూ ఉంది.
ఇంకా నేనైతే అలా సెల్ఫీ మోడ్లో చుట్టూ అయితే తీస్తున్నాను. పార్కుకు వెళ్ళేటప్పుడు మొబైల్ పెట్టుకోవడానికి చిన్న పర్స్ అయితే తీసుకొని అయితే వెళ్ళాను. మా పాప అయితే ఆ పర్సును పట్టుకొని అస్సలు వదలటం లేదండి. ఇంకా పర్స్ పట్టుకొని స్టైల్గా పార్కు మొత్తం అయితే చిన్నగా అయితే తిరుగుతూ ఉంది. చూడడానికి చిన్న పాపే కానీ చాలా పెద్దగా అయితే చేస్తుంది. ఫైనల్గా మా సిస్టర్ అయితే మా హస్బెండ్కి వీడియో కాల్లో నన్ను కూడా చూపిస్తుందండి. అక్కడ ఒక చెట్టు దగ్గర నిలబెట్టి హాయ్ చెప్పమంటే మా పిల్లలైతే చెట్టును పట్టుకొని అయితే ఊపుతున్నారండి. అలా ఉంటదన్నమాట పిల్లల తడాక. మనం ఒకటి చెప్తే పిల్లలైతే వేరొకటి అయితే చేస్తారు. అలా చేస్తేనే కదా ఫ్రెండ్స్ వాళ్ళని పిల్లలు అనేది. అలా చుట్టూ వ్యూని చూసుకుంటూ ముందుకైతే వెళ్తున్నాము. ఇక్కడ చూడండి, సరదాగా కొంతమంది ఫ్రెండ్స్ అయితే వచ్చేసి అలా రౌండ్గా కూర్చొని మంచిగా అయితే చక్కగా మాట్లాడుకుంటున్నారు. అలా ఫ్రెండ్స్తో, ఫ్యామిలీతో, పిల్లలతో ఈ పార్కుకు వచ్చి మంచిగా ఎంజాయ్ చేయొచ్చు ఫ్రెండ్స్. చుట్టూ చూడండి, పిల్లలు కూడా కొంతమంది ఇక్కడ ఆడుకుంటున్నారు. చాలా మంచిగా అయితే ఎంజాయ్ చేశారు మా పిల్లలు కూడా అందరితో కలిసి. ఇంకా వాళ్ళు ఏదో ఆడుకుంటూ ఉంటే మా పాప దగ్గరికి వెళ్ళి చూస్తుంది, కొట్టుకుంటున్నారేమో అన్నట్టుగా. కానీ పిల్లలైతే సరదాగా అందరూ ఆడుకుంటున్నారు. ఇంకా అలా చుట్టూ పార్కు మొత్తం అయితే తిరిగేసామండి. ఇక్కడ ఒక ట్యాంక్ కూడా ఉంది లోపల. వాటర్ ఫెసిలిటీ చాలా బాగుంది. పిల్లలు ఇంతసేపు చెట్ల దగ్గర ఆడుకున్నారు కదా అన్నట్టుగా అక్కడైతే హ్యాండ్ వాష్ చేసుకోమన్నాను. ఇంకా మా పిల్లలైతే అక్కడికి వెళ్ళిపోయి చక్కగా హ్యాండ్ వాష్ కూడా చేసుకున్నారు. ఇక్కడ వచ్చేసి మెయిన్ ఎంట్రన్స్ గేట్ అండి, కనిపిస్తుంది కదా. ఆ గేట్ నుంచి అయితే లోపలికి అయితే వచ్చేసేయాలి. అక్కడి నుంచి మళ్ళీ వ్యూ తీస్తున్నాను. ఫైనల్గా ఇక్కడ కొన్ని పిక్స్ కూడా దిగామండి. అలా పిక్స్ అయితే యాడ్ చేస్తున్నాను. మా చిట్టి తల్లి అయితే ఇక్కడ కూడా పర్సన్ అయితే వదలలేదండి. నంద్యాల దగ్గర ఎవరైనా అందుబాటులో ఉన్నట్టయితే ఖచ్చితంగా ఈ పార్క్కి అయితే వెళ్ళండి ఫ్యామిలీస్తో. చాలా మంచిగా ఎంజాయ్ చేయొచ్చు. వీడియో నచ్చితే చిన్న లైక్ చేయండి. Bye friends.